చాలా కాలం క్రితం నర్మదా నది మధ్య ఉన్న అవంతి రాజ్యాన్ని మాణిక్య భూపతి పాలించేవాడు. ఒకానొక రోజు అవంతి రాజ్యంలోని కారడవిలో ఒళ్ళంతా గాయాలతో ఒక యువకుడు చెట్టుకి కట్టివేయబడి ఉన్నాడు.
నా స్నేహితుడు మల్లయ్య వాళ్ళ గురించి హెచ్చరిస్తూనే ఉన్నాడు. నేనే తేలికగా తీసుకొని ఇబ్బందుల పాలయ్యాను. నా నిర్లక్ష్యమే నన్ను ఈ స్థితికి తీసుకొచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి తప్పించుకుని బయటపడే మార్గం ఉందా?
ఇంతలో ఆ చెట్టు మీదనే నివాసం ఉంటున్న రాక్షసుడొకడు అక్కడికి వచ్చాడు. విజయుడు ముందు కొంచెం భయపడినా వెంటనే ధైర్యం తెచ్చుకుని,
ఏ జంతువో నా మీద దాడి చేస్తుందేమోననుకున్నాను. చివరికి నీ చేతిలో నా చావు రాసిపెట్టి ఉందేమో.
కాని రాక్షసుడు అదేమీ పట్టించుకోకుండా,
దాహం, దాహం!
<laughs> పిచ్చోడిలాగున్నావు. పక్కనే పెద్ద వాగు ప్రవహిస్తుంటే ఈ చెట్టుకి కట్టివేసిన నన్ను దాహం దాహం అని అడుగుతావేమి? వెళ్ళి త్రాగు.
అయ్యా, ఒక ముని కోపానికి శాపానికి గురి అయిన వాడిని నేను. ఈ అడవిలో ఉంటూ వచ్చిపోయే మనుష్యులను హింసించేవాడిని. ఒకసారి ఒక ముని ఈ చెట్టు కింద తపస్సు చేసుకుంటుంటే ఆయన కమండలంలోని నీరును త్రాగేసి అతన్ని భయపెడదామని చూశాను. అప్పుడు ఆ ముని, నా కమండలంలోని నీరు త్రాగి అపవిత్రం చేశావు కాబట్టి నువ్వు నీరు త్రాగాలని చూస్తే అవి ఇంకిపోతాయి, నీ దాహం తీరదు అని శపించాడు. దెబ్బతో నాకు జ్ఞానోదయమయ్యి శాపం నుండి విమోచనం కలిగించమని వేడుకున్నాను. అప్పుడు ఆ ముని శాంతించి నాకు శాప విమోచన మార్గాన్ని బోధించాడు
అంటూ విజయుడి కట్లు విప్పాడు. రాక్షసుడు ఒక కుండను సృష్టించి విజయుడి చేతికి ఇచ్చాడు. విజయుడు కుండతో నీళ్లు తెచ్చి రాక్షసుడి నోట్లో పోశాడు. వాడు నీళ్లను త్రాగి,
అయ్యా, నా దాహం తీర్చావు. నీకొచ్చిన కష్టమేమిటో చెప్పు, తీరుస్తాను. అసలు ఈ కారడిలో ఎవరు నిన్ను ఇలా కట్టిపడేశారు?
నా పేరు విజయుడు. మాది పక్కనే ఉన్న సిరిపురం గ్రామం.
అంటూ విజయుడు అక్కడికి ఎలా వచ్చింది, ఎవరు తనని చెట్టు కట్టేశారో రాక్షసునికి చెప్పసాగాడు. సిరిపురం గ్రామాధికారి జీవదత్తుడికి సేనాధిపతి మకరదేవుడికి దగ్గరి బంధుత్వం ఉండడం వల్ల మకరదేవుడి అండదండలతో గ్రామంలో జీవదత్తుడి అరాచకాలు మితిమీరిపోయాయి.
ఏరా రంగయ్య, నా పొలంలో పని చేయనని చెప్పావట. నీకు ఈ ఊరిలో ఉండాలని ఉందా లేదా?
అయ్యా, మీ పొలంలో పనిచేస్తే మీ గుమస్తా సగం కూలి మాత్రమే ఇస్తున్నాడు. సగం కూలీతో ఇల్లు ఎలా గడుస్తుందయ్యా? ఆ మాటే అడిగితే నీకు దిక్కున్న చోటుకు పోయి చెప్పుకో అంటున్నాడు.
ఇక చేసేది లేక వేరే పనికి వెళుతున్నాను.
ఓహో, అందరూ నేను ఎంత ఇస్తే అంత తీసుకుని పనిచేస్తున్నారు, నీకు మాత్రం కొమ్ములొచ్చాయా? సేనాధిపతి మకరదేవుడు నా బంధువని మర్చిపోయినట్లున్నావు. నాకే ఎదురు తిరుగుతావా? ఉండు, నిన్ను ఏమి చేస్తానో చూడు.
అయ్యా కనికరించండి, రంగయ్యకు నేను నచ్చ చెప్తాను, రేపటి నుండి పనిలోకి వస్తాడు
అంటూ రంగయ్య మిత్రుడు మల్లయ్య వచ్చి రంగయ్యని తీసుకుని అక్కడి నుండి వచ్చేశాడు.
ఏమిటి మల్లయ్య నువ్వు చేసిన పని? అందరూ ఇలా భయపడబట్టే ఆ జీవదత్తుడు మనతో ఆడుకుంటున్నాడు.
ముందు ఆవేశం తగ్గించుకో. వీడికి మకర దేవుడి అండ ఉంది. వీడిని ఎదిరించి బ్రతకలేం. ఏదో ఒకనాడు వీడిని ఎదిరించే మొనగాడు రాకపోడు.
అదే గ్రామంలో విజయుడిని చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన మేనమామ దేవయ్య విజయుడు విద్యాభ్యాసం ముగించుకొని ఇంటికి తిరిగి రావడంతో సంతోషంగా,
నాయనా విజయ, ఈరోజు అక్కాబావలు బ్రతికి ఉంటే ఎంతో సంతోషించేవారు.
మావయ్య, చిన్నప్పుడే అమ్మా నాన్నలను కోల్పోయిన నన్ను పెంచి పెద్ద చేసి చదువు చెప్పించారు. ఇక మీకు భారం కాకుండా రాజధానికి వెళ్ళి కొలువు సంపాదించుకుంటాను.
విజయ, ఇన్నాళ్ళు దూరంగా ఉన్నావు. ఇప్పుడిక కొలువు కోసం ఎక్కడికి వెళ్ళొద్దు. ఇదిగో నా కూతురు దమయంతిని వివాహం చేసుకొని నా ఇరవై ఎకరాలలో వ్యవసాయం చేసుకుంటే జీవితం హాయిగా గడిచిపోతుంది.
గడిచిపోతుంది గడిచిపోతుంది. మీ మామ అలానే అంటాడు. ఈ ఊరిలో జీవదత్తుడనే క్రూరుడు ఉన్నాడు. ఆడి ముందు బ్రతకడం కష్టం. నువ్వు దమయంతిని పెళ్లి చేసుకుని రాజధానికి వెళ్ళు బాబు.
రంగయ్య, ఇప్పుడు జీవదత్తుడి మాట ఎందుకు? విజయ, నువ్వు లోపలికి వెళ్ళు.
నాన్న, జీవరతుడి గురించి బావకు తెలియాలి. బావా, ఈ గ్రామంలో జీవరతుడనే గ్రామాధికారి ఉన్నాడు. వాడి మీద రాజుగారికి ఫిర్యాదు చేద్దామంటే వాడు సేనాధిపతికి దగ్గర బంధువు. వాడి అండతో గ్రామాన్ని దోచుకు తింటున్నాడు. మొన్ననే నాన్నను బెదిరించి పండిన పంటలో సగం ఎత్తుకెళ్ళిపోయాడు.
ఎంత దారుణం! అలాంటి వాడిని ఊరికే వదలకూడదు. మావయ్య, నేను రాజధానికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. వాడి సంగతి తేలుస్తాను.
శహబాష్ విజయ, ఇన్నాళ్లకి మన ఊరికి ఒక మొనగాడు వచ్చాడు.
ఇద్దరూ కలిసి వాడిని ఎందుకు రెచ్చగొడుతున్నారు? ఊరన్నాక ఏవో చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. నువ్వు వాళ్లతో గొడవ పడే పని అయితే ఇక్కడ ఉండొద్దు, రాజధానికి వెళ్ళిపో.
అలాగే బావ ఎవరితోనూ గొడవపడడు గాని భోజనం చేద్దురు రండి.
పక్క రోజు విజయుడు పొలానికి వెళ్ళి అక్కడి వాళ్లతో,
రేపటి నుండి జీవదత్తుడి పొలం పనులు ఎవరు చేయకండి. అందరికీ పని కల్పించే బాధ్యత నాది. అలాగే మన పంట మనమే అమ్ముకుందాం.
అలాగే విజయ, ఇన్నాళ్ళకి ఆ జీవదత్తుడికి గుణపాఠం చెప్పే మొనగాడు వచ్చాడు.
విజయ, ఆవేశపడవద్దు. ఆ జీవదత్తుడు తనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళను తెలివిగా అంతమొందిస్తాడు. ఈ విషయం ఇక్కడితో వదిలేయ్.
వాళ్ళు అలా మాట్లాడుకుంటుండగా జీవదత్తుడి మనిషి సూరన్న అక్కడికి వచ్చి,
విజయ, నిన్ను ఉన్న పలంగా తీసుకురమ్మనే మా అయ్యగారు చెప్పారు.
అయ్యో, నేను అనుకున్నదంతా అయింది. నువ్వు వెళ్ళవద్దు విజయ. నేను ఆ జీవదత్తుడి కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగుతాను.
నువ్వేం కంగారు పడక మల్లయ్య, మరేం పర్వాలేదు. వాడు నన్నేం చేయలేడు. నేను వెళ్ళొస్తాను.
అక్కడి నుండి విజయుడు జీవదత్తుడి ఇంటికి వెళ్ళాడు. అక్కడ సేనాధిపతి మకరదేవుడు కూడా ఉన్నాడు.
విజయుడంటే నువ్వేనా? ఏంటి ఊరు వాళ్ళు నా మీద తిరగబడేలా చేస్తున్నావట?
నాకు మీ మీద ఎలాంటి పగ లేదు. నా వాళ్ళ మీద జరిగే అన్యాయానికి వ్యతిరేకంగా నేను న్యాయం కోసం పోరాడుతున్నాను, అంతే.
విజయ, మీ మామయ్య దేవయ్య పంటని సగం ఈ జీవదత్తుడు బలవంతంగా లాక్కున్నాడని తెలిసింది. నేను ఆ విషయమై జీవదత్తుడిని మందలించాను.
ఆ మాట జీవదత్తుడు చెప్పాలి కదా.
విజయ, నేను మారాను. అందుకు కారణం ఈ మకర దేవుడు. నన్ను క్షమించు. రేపటి నుండి మారిన జీవదత్తుడిని చూస్తావు. నేను అన్యాయంగా దోచుకున్నదంతా తిరిగి అందరికీ ఇచ్చేస్తాను. ఉన్నట్లుండి అంత డబ్బు సర్దడం అంటే ఇబ్బంది కదా. అందుకు మకరదేవుడిని సాయం చేయమని అడిగాను. నువ్వు నాతో పాటు పట్నం వస్తే దాని తాలూకు డబ్బులు ఇప్పిస్తాను.
వారి తేనె పూసిన కత్తి లాంటి మాటలకు లొంగిపోయిన విజయుడు వారితో పట్నానికి బయలుదేరాడు. జీవదత్తుడు, మకరదేవుడు విజయుడిని తీసుకుని దట్టమైన అడవికి తీసుకెళ్లారు. అక్కడ పెద్ద మర్రి చెట్టుకి విజయుడి పెడరెక్కలు విరిచి కట్టివేశారు. అనుకోని ఈ దాడికి విజయుడు నిర్ఘాంతపోయాడు.
ఏరా, మమ్మల్ని ఎదిరిస్తావా? మమ్మల్ని ఎదిరించిన ఎవరిని విడిచిపెట్టినట్లు చరిత్రలోనే లేదు. ఈ అడవిలో క్రూర జంతువులు నిన్ను చంపి తినేస్తాయి. నిన్ను మొగ్గలోనే తుంచకపోతే నిన్ను చూసి ఇంకొక పది మంది తయారవుతారు. నీ ఉదంతం మిగతా వాళ్ళకి ఒక హెచ్చరిక. పద జీవదత్త, వెళదాం.
రాక్షసుడు విజయుడు చెప్పిందంతా విని,
విజయ, నీ ఈ కోరికలో ఏ స్వార్థం లేదు కాబట్టి నేను పరిష్కారం సూచిస్తాను. నీవు నేను చెప్పినట్లు చేయి చాలు
అంటూ గాల్లో చేతులు ఆడించాడు. వెంటనే వాడి చేతుల్లోకి కొన్ని నగలు వచ్చాయి.
విజయ, ఈ దేశపు రాకుమారి నగలు.
ఆ నగలు విజయుడికి ఇచ్చి రహస్యంగా ఏదో చెప్పాడు. రాత్రి అయింది. విజయుడు నగలు తీసుకుని గ్రామానికి చేరుకుని ఎవరూ చూడకుండా జీవదత్తుడి ఇంట్లో వేసి తన ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో దేవయ్య, దమయంతి బాధపడుతూ ఉన్నారు.
విజయుడిని నీకిచ్చి పెళ్లి చేసి నా శేష జీవితాన్ని సుఖంగా గడిపేయాలనుకున్నాను. జీవదత్తుడు ప్రమాదకారి అని చెబుతున్నా మీరెవరూ వినిపించుకోలేదు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో, వాడు ఏమైపోయాడో ఏమో.
బాధపడకు నాన్నా, బావ తెలివిగలవాడు, ఇలాంటి వాళ్లను ఎదుర్కోగల సమర్థుడు. నాకు నమ్మకం ఉంది, బావ తప్పకుండా తిరిగి వస్తాడు.
దమయంతి అలా అంటుండగా విజయుడు లోపలికి వచ్చి,
దమయంతి, నా మీద నీకున్న నమ్మకానికి సంతోషం.
వచ్చావా నాయనా? నీకు ఏమైందో ఏమో అని ఎంత కంగారు పడుతున్నానో తెలుసా?
వాళ్ళు నన్నేం చేయలేరు మావయ్య, మీరు దిగులు పడకండి. ఇక ఈ గ్రామానికి పట్టిన గ్రామాధికారి పీడ వదిలిపోతుంది.
ఆ మాటలకు దేవయ్య, దమయంతులు సంతోషించారు. తెల్లారింది. దేవదత్తుడి పెరట్లో నగలు చూసి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో విచారించకుండానే తన కూతురు పద్మకి ఈ నగలు అలంకరించాడు. ఈ విషయం ఆ నోట ఈ నోట గ్రామం మొత్తం వ్యాపించింది. ఇంతలో రాజభటులు వచ్చి,
ఈ నగలు రాకుమారివి, పదండి మహారాజు గారి దగ్గరకు.
రాజభటులు జీవదత్తుడిని మహారాజు గారి దగ్గరికి తీసుకెళ్లారు.
గ్రామాధికారిగా ఉండి ఇలా దొంగ అవతారం ఎత్తుతావా? ఈరోజే నిన్ను పదవి నుండి తీసేస్తున్నాను. వీడిని కారాగారంలో వెయ్యండి.
ప్రభు, జీవదత్తుడికి ఈ నగలతో సంబంధం లేదు. ఎవరో దొంగిలించి ఇతని పెరట్లో వేశారు.
ఓహో, ఇతను నీ బంధువు కదా, అందుకే అతన్ని వెనకేసుకుని వస్తున్నావు.
ప్రభు, ఇది జీవదత్తుడంటే గిట్టని వాళ్ళు ఎవరో కావాలని చేసినట్లుంది. అసలైన నిందితులెవరో పట్టుకు తీరుతాను. క్షమించి జీవదత్తుడిని వదిలిపెట్టండి.
నీ మాట మీద నమ్మకంతో ఈసారి వదిలేస్తున్నాను. అసలు నేరస్తులెవరో సాక్ష్యాలతో త్వరలో నా ముందు ప్రవేశపెట్టాలి.
ఇక ముందు ఇలాంటిదేదైనా నా దృష్టికి వస్తే క్షమించేది లేదు. జీవదత్తుణ్ణి వెనకేసుకొస్తే నీ ఉద్యోగం ఊడుతుంది. జాగ్రత్త.
మహారాజు జీవదత్తుడిని క్షమించి వదిలేశాడు. అక్కడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత,
ఇదంతా ఆ విజయుడి కుట్ర. వాడిని అడవిలో కట్టేసి వస్తే తప్పించుకుని వచ్చి రాకుమారి నగల విషయంలో నన్ను ఇరికించాడు. నా గ్రామాధికారి పదవి పోయింది, పరువు పోయింది.
సమయానికి నేను అడ్డుపడ్డాను కాబట్టి చెరసాల పాలు కాకుండా ఆపాను. ఇంకా వాడిని తేలిగ్గా విడిచిపెట్టను. నువ్వు మాత్రం కొంతకాలం ఏ వివాదాల్లో ఇరుక్కోకుండా జాగ్రత్తగా ఉండు.
విజయుడి వలన ఆ జీవదత్తుడి పీడ విరగడయిందని ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఇదిలా ఉండగా ఇద్దరు దొంగలు ఊర్ల మీద పడి దోచుకోసాగారు. వీళ్ల దెబ్బకి రాజ్యంలో ప్రశాంతత కరువయింది. మహారాజు ఎంత ప్రయత్నించినా దొంగలు దొరకలేదు.
జీవదత్త, నీ పగ తీర్చుకునే సమయం వచ్చింది. ఆ విజయుడిని దెబ్బ కొట్టే ఉపాయం ఆలోచించాను. రేపు నాతో పాటు రాజుగారి వద్దకురా.
మరుసటి రోజు వారిద్దరూ మహారాజు దగ్గరికి వెళ్లారు.
ఏమిటి మకరదేవా ఇలా వచ్చావు? ఏమిటి సంగతి? ఆ దొంగతనాలు ఎవరు చేస్తున్నారో కనిపెట్టారా?
ప్రభు, మనం ఎంత ప్రయత్నించినా దొరకని దొంగలను పట్టుకోవడం సిరిపురంలో ఉంటున్న విజయుడికి సాధ్యం. విజయుడు గొప్ప వీరుడు. దొంగల నుండి మన రాజ్యాన్ని కాపాడగలడు.
వెంటనే మహారాజు మాణిక్య భూపతి విజయుడిని పిలిపించాడు. రాజ్యంలో దొంగల బెడద తీవ్రమవడం వలన చిరాకులో ఉన్న మహారాజు,
విజయ, నీ ధైర్య సాహసాల గురించి మీ గ్రామస్తులు కథలు కథలుగా చెప్పుకుంటున్నారట. నీకు మూడు రోజులు సమయమిస్తున్నాను. మన రాజ్యాన్ని దోచుకుంటున్న ఆ ఇద్దరు దొంగల్ని బంధించి తీసుకునిరా. ఒకవేళ అలా చేయలేని పక్షంలో నీకు మరణశిక్ష తప్పదు.
అక్కడనే ఉన్న మకరదేవుడు చిరునవ్వులు చిందించడం చూసి విజయుడికి ఇదంతా మకరదేవుడు జీవదత్తుళ్ల కుట్ర అని అర్థమై,
అలాగే ప్రభు, మూడు రోజుల్లో ఆ దొంగలను పట్టి బంధించి తీసుకుని వస్తాను.
జీవదత్తుడు మకరదేవుడిపై ప్రశంసల వర్షం కురిపించాడు.
జీవదత్త, ఈ దెబ్బతో విజయుడు అడ్డు తొలగిపోతుంది. వాడు ఆ దొంగల చేతిలో చావటమూ లేక వాళ్ళని పట్టుకోలేకపోయినందుకు రాజుగారి చేతిలో చావటము జరుగుతుంది.
ఇక ఏమి చేసినా చెయ్యకపోయినా వాడు చావటం ఖాయం. మనతో పెట్టుకుంటాడా?
మహారాజు దగ్గర నుండి విజయుడు అడవికి వెళ్ళి రాక్షసుడి కోసం వెతికాడు. రాక్షసుడు ఎక్కడా కనిపించకపోయేసరికి నిరాశగా వాగు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ రాక్షసుడు కనిపించి,
నరుడా, దాహం దాహం!
విజయుడు కుండ నిండా నీళ్లు తీసుకుని వచ్చి రాక్షసుడి నోటిలో పోశాడు. వాడు నీళ్లు తాగిన తర్వాత,
విజయ, నన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చావు. మళ్ళీ ఏ సమస్య వచ్చింది?
విజయుడు దొంగల ఉదంతం, మహారాజు గారి ఆదేశం మొత్తం రాక్షసుడికి చెప్పి,
వారిని పట్టుకోలేకపోతే మహారాజు గారు నాకు మరణదండన విధించారు.
నీ రెండో ప్రయత్నం కూడా పరుల కోసమే కాబట్టి నేను సాయం చేస్తాను
అంటూ గాల్లో నుండి కొన్ని నగలు సృష్టించి విజయుడికి ఇస్తూ,
వీటిల్ని తీసుకొని ఈ రాత్రికి రాజధాని చివర ఉన్న సత్రానికి వెళ్ళు. ప్రతిరోజు రాత్రి ఆ సత్రంలోనే దొంగలిద్దరు కలుసుకుని మాట్లాడుకుని తమ దొంగతనానికి ప్రణాళికలు వేసుకుంటారు.
అంటూ చెవులో ఏం చేయాలో చెప్పాడు. విజయుడు రాక్షసుడికి కృతజ్ఞతలు తెలిపి నగలు తీసుకుని చీకటి పడే సమయానికి రాజధాని చివరనున్న సత్రానికి వెళ్ళి సత్రం యజమానితో పెద్దగా అందరికీ వినబడేలాగా,
అయ్యా, నాలుగు రోజుల్లో మా చెల్లెలి పెళ్ళి. దానికోసం నగలు చేయించి తీసుకుని వెళ్తున్నాను. ఇక్కడ రక్షణ ఉంటుందా? దొంగల భయం లేదుగా?
దానికి పక్క గదిలో ఉండే ఇద్దరు దొంగలు బయటికి వచ్చి సత్రం యజమానికి సైగ చేసి,
అయ్యా, మీ నగలకే కాదు, మీకు రక్షణ కల్పిస్తాం.
మీలాంటి అతిథుల కొరకే మహారాజు గారు మా ఇద్దరిని ఈ సత్రంలో నియమించారు. ఈ రాత్రి మీరు మా గదిలోనే బస చేయండి
అంటూ వాళ్ళిద్దరూ తాముంటున్న గదిలోకి తీసుకెళ్లారు. కొద్దిసేపటి తర్వాత,
బాగా పొద్దుపోయింది, మీరు పడుకోండి.
మరేమీ భయపడకండి. మీరు పడుకున్నా మీ నగలకు కాపలాగా మేము మేలుకునే ఉంటాము.
విజయుడు వారితో సరేనని చెప్పి నిద్రపోతున్నట్టు నటించాడు. మధ్యరాత్రి ఇద్దరు దొంగలు విజయుడి వద్ద నగల మూట దొంగిలించి ఒక్క ఉదుటున బయటపడ్డారు. బయట వీళ్ల కోసమే దేవయ్య భటులతో ఎదురుచూస్తున్నాడు. భటులు విజయుడు కలిసి దొంగలిద్దరినీ పట్టుకున్నారు.
నేను చెప్పినట్టే సమయానికి భటులతో సిద్ధంగా ఉన్నావు మావయ్య. నేను వీళ్ళని రాజుగారికి అప్పచెప్పి వస్తాను.
అని చెప్పి విజయుడు భటుల సాయంతో ఇద్దరు దొంగలను రాజుగారి ముందు ప్రవేశపెట్టాడు.
షెహబాష్ విజయ, మకరదేవుడు చెప్పినట్లే నీ ధైర్య సాహసాలు మెచ్చుకోదగినవి.
మహారాజు దొంగల వైపు తిరిగి వారిని బెదిరిస్తూ గద్దించిన స్వరంతో,
అసలు మీరెవరు? మీ వెనక ఎవరున్నారు? నిజం చెప్పకపోయారో మీకు ఉరిశిక్ష తప్పదు.
వారిద్దరూ ఏమి చెప్పాలో అర్థం కాక భయంతో వణకసాగారు. ఇంతలో ఎవరికీ కనపడకుండా రాక్షసుడు ఆ దొంగల్లో దూరి,
ప్రభు, మా నాయకుడు మకరదేవుడు.
ప్రభో, జీవదత్తుడు కూడా మా నాయకుడు. వారిద్దరు చెప్పినట్టే దొంగతనాలు చేసి వచ్చిన సొమ్మును నలుగురం పంచుకుంటాం.
కొన్ని రోజుల క్రితం రాకుమారి నగలు దొంగిలించి జీవదత్తుడికిచ్చాం.
వెంటనే మకరదేవుణ్ణి, జీవదత్తుణ్ణి బంధించి తీసుకురండి.
జీవదత్తుడిని మకరదేవుడిని భటులు బంధించి తీసుకువచ్చారు.
నమ్మక ద్రోహుల్లారా, మిమ్మల్ని నమ్మినందుకు మంచి గుణపాఠం నేర్పారు. ఈ దొంగల్ని తయారు చేసి రాజ్యంలో అశాంతిని సృష్టిస్తున్నారు. వెంటనే మీ ఇద్దరికి మరణదండ విధిస్తున్నాను. విజయ, నిన్ను ఈరోజే సిరిపురం గ్రామానికి అధికారిగా నియమిస్తున్నాను. నీ సేవలు ఈ రాజ్యానికి ఎంతో అవసరం.
ధన్యవాదాలు మహారాజా. మీ ఆజ్ఞను శిరసా వహిస్తాను. మీకు మన రాజ్యానికి మంచి పేరు తీసుకుని వస్తాను.
విజయుడు సిరిపురం వెళ్ళి గ్రామాధికారి పదవిని చేపట్టాడు.
దేవయ్య, విజయుడు అనుకున్నది సాధించాడు. నీకు ఈ గ్రామానికి మంచి పేరు తెచ్చాడు. ఇన్నాళ్ళకి ఈ రాజ్యానికి గ్రామానికి పట్టిన పీడ విరగడయింది. ఇక ఆలస్యం ఎందుకు? దమయంతికి విజయుడికి వివాహం చేసేయి.
నేను ఆ శుభఘడియ కోసమే ఎదురు చూస్తున్నాను.
అందరి కోరిక మేరకు విజయుడు దమయంతిల వివాహం జరిగింది. విజయుడి ఆధ్వర్యంలో సిరిపురం ప్రజలు ఆనందంగా జీవించసాగారు. కొన్ని రోజులు సంతోషంగా గడిచాయి. ఒకరోజు రాత్రి ఎడతెరిపి లేని కుంభవృష్టి కురిసి వరదలు వచ్చాయి. దేవయ్య విజయుడితో,
నాయనా విజయ, వర్షాల వలన మన గ్రామం వరద నీరుతో నిండిపోయింది. ఈ ముంపు ఇలాగే కొనసాగితే మన ఊరు మునిగిపోయి ప్రాణ ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉంది. ఏదో ఒకటి చేసి గ్రామాన్ని కాపాడు నాయనా.
విజయుడు రాక్షసుడున్న చోటికి వెళ్ళాడు. ఎప్పటిలాగే అతను దాహం దాహం అనసాగాడు. విజయుడు అతనికి నీరు త్రాగించి,
హే రాక్షసోత్తమ, నన్ను రెండు గండాల నుండి గట్టెక్కించావు. ఇప్పుడు మా ఊరికి వరద నీరు వచ్చి ఊరంతా మునిగిపోయే స్థితిలో ఉంది. ముంపు బారి నుండి మా ఊరిని కాపాడు.
రాక్షసుడు విజయుడితో వెళ్ళి ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులు వంకలు ముట్టుకునేసరికి శాప ప్రభావం వలన అవి ఎక్కడికక్కడ ఎండిపోయాయి. సిరిపురానికి ముంపు ప్రమాదం తప్పింది.
విజయ, దీనితో మూడు మంచి పనులు అయిపోయాయి. ఎవరైనా స్వార్థం లేని మానవుడి చేతిలో మూడుసార్లు నీరు త్రాగితే నీకు శాప విమోచనం కలుగుతుంది అని ఆ ముని నాకు శాప విమోచన మార్గాన్ని చెప్పారు.
నీవు ఇలాగే ప్రజలకు మంచి చేస్తూ సంతోషంగా ఉండు. ఇక సెలవు.
అంటూ రాక్షసుడు తన శాపం తొలగి ఆనందంగా అదృశ్యమయ్యాడు. విజయుడు సంతోషంతో ఇంటిదారి పట్టాడు. పరోపకారార్థం ఇదం శరీరం అన్నారు పెద్దలు. పరోపకారం చేయకపోయినా పర్లేదు, కానీ అపకారం మాత్రం చేయకూడదు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.